Vinayaka Chavithi వేడుకలు దగ్గర పడుతున్న తరుణంలో శ్రీకాళహస్తి పట్టణంలో గణేష్ ఉత్సవ కమిటీలకు పోలీసులు స్పష్టమైన సూచనలు జారీ చేశారు. డీజేలకు నో చెప్పిన పోలీసులు శాంతిభద్రతల నడుమ పండుగ జరగాలనే దిశగా కమిటీ సభ్యులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. వివరాలు మా ప్రతినిధి పఠాన్ రిపోర్ట్లో చూద్దాం.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణం వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులతో ప్రత్యేక సమావేశం. పట్టణంలో పండుగ వాతావరణం ప్రారంభం కానుండగా శాంతి భద్రతలపై ఎలాంటి ఆందోళన లేకుండా ఉండాలని అధికారులు స్పష్టంగా హెచ్చరికలు జారీ చేశారు. ఈ సమావేశంలో DSP Narasimhamurthy, one town CI Gopi, two town CI Nagarjun Reddy, CI Thimmaiah, ఎస్ఐలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా DSP Narasimharmurthy మాట్లాడుతూ వినాయక చవితి పండుగ కులమతాలకు అతీతంగా జరుపుకునే పండుగ అని అందరూ సహకరించాలని కోరారు. విగ్రహాల ఏర్పాటు కోసం ఎలాంటి రుసుములు అవసరం లేదని స్పష్టం చేశారు. శోభాయాత్రల్లో గాని విగ్రహాల వద్ద గాని డీజేలకు అసలు అనుమతి ఉండదని హెచ్చరించారు. విగ్రహాల వద్ద అల్లర్లు సృష్టించే వారిపై కఠిన చర్యలు తప్పవని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఇకపై విగ్రహాల ఏర్పాటుకు ఆన్లైన్లో దరఖాస్తు తప్పనిసరి. దరఖాస్తు చేసిన తర్వాత పోలీసులు స్వయంగా ప్రదేశాన్ని పరిశీలించి కమిటీ సభ్యులతో మాట్లాడి అనుమతులు జారీ చేస్తారు. విగ్రహాల ఏర్పాటు, నిమజ్జనం సమయంలో విద్యుత్ వైర్ల నుంచి ప్రమాదాలు జరగకుండా ముందుగానే కమిటీలు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. పండుగ మొదలుకొని నిమజ్జనం పూర్తి అయ్యే వరకు అన్ని ఏర్పాట్లకు గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులే పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుందని డీఎస్పీ స్పష్టం చేశారు. వినాయక చవితి సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకుంటున్నామని పోలీసులు చెబుతున్నారు. స్థానిక ప్రజలు, కమిటీ సభ్యులు కూడా సహకరిస్తే పండుగ ఆనందంగా, శాంతియుతంగా జరగనుంది. ఇది తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నుండి ప్రతినిధి పఠాన్ రిపోర్ట్.
కూడా నమస్కారం. మనందరికీ తెలుసు, 27th మనకు వినాయక చవితి ముఖ్యమైన పండుగ జరుపుకోబోతున్నాం. ఈ సందర్భంగా కాళహస్తి పట్టణంలో ఎవరైతే కార్యనిర్వాహకులు ఉన్నారో, విగ్రహాన్ని ఏర్పాటు చేసే వాలంటీర్స్ ఉన్నారో, వాళ్ళందరితో కూడా వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ప్రతి ఒక్క ఆర్గనైజర్కి నిబంధనలు ఏమేమి ఉన్నాయి, ఏమేమి పాటించాలి, పాటించకుండా పోతే ఎలాంటి పరిణామాలు ఉంటాయని కూడా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. పర్మిషన్ లేకుండా విగ్రహాలు పెట్టకూడదు, తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అదర్ డిపార్ట్మెంట్స్ కూడా పర్మిషన్స్ తీసుకోవాలి. దీనికోసమని గవర్నమెంట్ ఆల్రెడీ మనకు సింగిల్ విండో ఒకటి ఆన్లైన్ సిస్టమ్ పోర్టల్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. దాని ద్వారా అప్లికేషన్ పెట్టుకోవడం, పోలీసు వెరిఫికేషన్ తర్వాత QR కోడ్తో కూడుకున్న ఒక పర్మిషన్ ఇవ్వడము, దాన్ని పేస్ట్ చేయడము కన్సర్న్ ఐడల్ ఉన్న ప్రాంతంలో. ఎన్ని రోజులు ఉంటాయో విగ్రహాలు అన్ని రోజులు కూడా ఎవరైతే ఆర్గనైజర్స్ ఉంటారో వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, ముఖ్యంగా దందాలు చేయకూడదు. మన వల్ల ఇతరులకు అదర్ రిలీజియన్స్ కావచ్చు, అదర్ క్యాస్ట్ వాళ్ళకి కావచ్చు, అదర్ పబ్లిక్ కావచ్చు, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా కార్యక్రమం చేసుకోవాలని చెప్పి అందరికీ కూడా సలహాలు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా నేను అందరినీ కోరుతున్నాను, పోలీసులు చెప్పిన సలహాలు, సూచనలు, నిబంధనలు ఏవైతే ఉన్నాయో తప్పకుండా పాటించండి. ఇది అందరికీ మంచిది. ఈ కార్యక్రమం అనేది మనం చాలా శాంతియుత వాతావరణంలో చేసుకోవాలి. ఎలాంటి సంఘటన కూడా జరగకుండా చాలా హ్యాపీగా ఈ పండుగ చేసుకోవాలని చెప్పేసి మేము ఈ నిబంధనలు అనేది పెట్టడం జరిగింది. ఎవరినో ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం కాదు. అదేవిధంగా నిమజ్జనం రోజు కూడా త్వరగా ప్రారంభించాలి, త్వరగా స్టార్ట్ చేయాలి. ఆ రోజు కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, తాగి డ్రైవింగ్ చేయకుండా, ఎక్కువ మంది లేకుండా, నిమజ్జన ప్లేస్లో కూడా జాగ్రత్తలు తీసుకొని ప్రమాదాలు గురి కాకుండా ఉండాలని చెప్పి వాళ్ళకు సలహాలు ఇవ్వడం జరిగింది. మేము కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో అన్ని ప్రభుత్వ శాఖల అధికారులతో కూడా మీటింగ్ పెట్టుకొని కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకున్నాము. ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏర్పాట్ల గురించి కూడా అంతా కూడా మాట్లాడుకున్నాం. అన్ని డిపార్ట్మెంట్ల గురించి కలిసి ఆ రోజు ఏ వాళ్ళకి ఫెసిలిటీస్ అయితే ఏం చేయాలో అన్ని కూడా ఫెసిలిటేట్ చేయడం అనేది చేయడం జరుగుతుంది. అన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవడం జరుగుతుంది నిమజ్జనం జరిగే ఉద్దేశంతో. కాబట్టి ప్రజలందరినీ కూడా మేము పోలీస్ శాఖ తరఫున కోరుతున్నాం, ఈ కార్యక్రమంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు పాల్పడవద్దు. ఎవరైనా చట్టాన్ని ధిక్కరిస్తే మాత్రం కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎవరు కూడా చట్టానికి వ్యతిరేకంగా ఎలాంటి చర్యలు పాల్పడవద్దు. ఇది మరీ మరీ నేను కోరుతున్నాను. ఇతరులకు ఇబ్బంది కలిగించే విధంగా ఎలాంటి చర్యలు పాల్పడినా మాత్రం కఠినమైన చర్యలు తీసుకోవడం నేను తెలియజేస్తున్నాను. జనరల్గా లేట్ కాకుండా మ్యాక్సిమం 8 to 9 గంటలు కాకుండా 8 త్వరగా బయలుదేరితే త్వరగా స్టార్ట్ అవుతుంది, కంప్లీట్ అవుతుంది.